గోధుమ రవ్వలో పచ్చి కొబ్బరి వేసి చేసిన ఈ breakfast చాలా రుచిగా చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. ఈ breakfast ప్రతి ఒక్కరికి ఇంటిల్లిపాది అందరికీ నచ్చుతుంది, అంత టేస్టీగా అయితే ఉంటుందండి. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, ఎలా చేయాలో ఏంటో అనేది వీడియోలోకైతే వెళ్ళిపోయి చూద్దామా మరి. నేను ఇక్కడైతే ఒక కప్పు గోధుమ రవ్వ అయితే తీసుకున్నానండి. ఈ రవ్వనైతే ఒక బౌల్ తీసుకొని ఇంకా అందులోకి అయితే వేసుకోవాలి. ఈ రవ్వనైతే బన్సీ రవ్వ, గోధుమ రవ్వ, దొడ్డు రవ్వ అంటారండి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్పు దాకా పెరుగును కూడా వేసుకోవాలి. మనం ఇదే బౌల్లో కొద్దిగా వాటర్ అయితే వేసుకొని ఒక హాఫ్ కప్పు దాకా ఈ వాటర్ను కూడా వేసుకుంటున్నాను. ఇంకా ఈ వాటరు అలాగే ఉప్మా రవ్వ, పెరుగు అన్నీ బాగా కలిసిపోయేటట్టు బాగా కలిపేసుకోవాలి. ఇందులోకి నాకు ఇంకా ఇక్కడ కొంచెం వాటర్ అయితే పడుతుంది, ఇంకొక పావు కప్పు దాకా అయితే. ఇంకా ఈ పావు కప్పు కూడా వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఎందుకంటే మనకు రవ్వ అయితే నీళ్ళు అయితే పడుతుందండి, పీలుస్తుంది. ఒక 10 నిమిషాలు నానబెట్టేసుకుంటాం కాబట్టి ఈ రవ్వ మొత్తాన్ని బాగా ఇలా కలిపేసుకున్నాను. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇంకా ప్లేట్ అయితే పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా నేను ఇక్కడ పచ్చి కొబ్బరి అయితే తీసుకున్నానండి, ఒక చిప్పు అయితే తీసుకున్నాను. మనం కొబ్బరికి అయితే ఇంకా బ్రౌన్ పార్ట్ అయితే తీసుకుందామండి. ఇలా ఈజీగా వచ్చేస్తుంది ఇలా చాకుతో. మనం పీలర్ చేసుకునేది ఉంటే కూడా పీల్ చేసుకోవచ్చు. చూడండి, ఇంకా ఇలా తీసుకోవాలి, ఇలా మొత్తం తీసుకోవాలి. మనం ఎంత కొబ్బరి తీసుకుంటామో ఇంకా అంత మొత్తం తీసేసుకోవాలి ఇలా బ్రౌన్ పార్ట్ అయితే. ఇంకా నేను ఇక్కడ మొత్తం ఇలా పైన చెక్ అయితే తీసుకొని ఇంకా బ్రౌన్ పార్ట్ అయితే ఇంకా నీట్గా శుభ్రంగా వాష్ చేసుకున్నానండి. ఇంకా ఇప్పుడు దీన్ని తురిమేసుకుందాం. ఇంకా మొత్తం అయితే ఇలా తురిమి పెట్టేసుకున్నానండి. ఇంకా దీన్ని అయితే పక్కన పెట్టేసుకుందాం. ముందుగా ఒక కడాయి అయితే పెట్టేసుకుని అందులోకి ఒక 2 స్పూన్ల దాకా ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ కూడా హీట్ అయింది మనకు. ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ దాకా శనగపప్పును అయితే వేసుకుంటున్నా. ఇంకా ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ దాకా మినపప్పును కూడా వేసుకోవాలి. ఇంకా అలాగే పొట్టుతో సహా ఒక 6 వెల్లుల్లి రెబ్బలు. ఇప్పుడు ఇలా ఒకసారి బాగా కలిపేసుకొని పోపులన్నీ వేగిపోవాలి మనకు. ఇంకా ఇప్పుడు ఇందులోకి ఇలా వేగిన తర్వాత అయితే చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఇంకా ఈ ఉల్లిపాయ ముక్కలు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకుందాం. కొంచెం మనకు కలర్ చేంజ్ అవ్వాలి. ఇంకా ఇలా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులోకి ఒక 2 రెమ్మల దాకా కరివేపాకును కూడా వేసుకుంటున్నాను. అలాగే చిన్నగా కట్ చేసుకున్న ఈ టమోటా ముక్కలు కూడా ఇందులోకి వేసుకోవాలి.
మనకు ఈ టమోటా ముక్కలు అనేది సాఫ్ట్గా మనకు ఉడికిపోవాలి. స్కిన్ సపరేట్ అయ్యే వరకు అయితే ఉడికించుకోవాలి. ఇంకా ఇలా టమాటా ముక్కలు వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి ఇంకా రుచికి తగినంత సాల్ట్ని అయితే వేసుకుంటున్నాను. ఈ సాల్ట్ని కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇంకా మనకు సాల్ట్ వేస్తే త్వరగా ఆనియన్స్ కానీ టమాటా కానీ త్వరగా మగ్గుతుంది. ఇంకా మనకు టమాటా స్కిన్ సపరేట్ అయ్యే వరకు అయితే ఉడికించుకున్నానండి నేను ఇక్కడ. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాం. చల్లారిన తర్వాత అయితే గ్రైండ్ చేసుకుందాం. ఇంకా చల్లారిన తర్వాత అయితే ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని ఇంకా ఇప్పుడు ఇందులోకి అయితే వేసుకుంటున్నాను. మనం ముందుగానే మగ్గించుకున్నాం కదా టమోటో ఆనియన్స్ అయితే, ఇంకా దీన్ని అయితే ఒక జార్లోకి అయితే తీసుకుంటున్నా. ఇంకా ఇప్పుడు ఇందులోకి కారం అయితే వేసుకుంటున్నాను. మనం ముందుగానే సాల్ట్ అయితే వేసుకున్నాం కదా ఆనియన్స్ మగ్గించుకునేటప్పుడు. ఇంకా ఇప్పుడు మూత పెట్టేసుకొని గ్రైండ్ చేసుకుందాం. ఇంకా చట్నీ అయితే గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇంకా ఒక బౌల్ తీసుకొని ఇంకా ఇందులోకి అయితే వేసుకుంటున్నాను. ఇంకా నేను చట్నీ పోపు కూడా పెట్టేసుకున్నాను. ఆ పోపునైతే ఈ చట్నీలోకి అయితే వేసుకుంటున్నా. ఆనియన్ టమోటా చట్నీ అయితే మనకు రెడీ అయిపోయింది. ఇంకా మనకు ఒక 10 నిమిషాల తర్వాత అయితే చూడండి రవ్వ కూడా మనకు బాగా నానింది. చూపిస్తున్నాను మీకు. ఒక 10 నిమిషాల తర్వాత అయితే ఇంకా రవ్వ ఇలా బాగా నానిపోయింది మనకు. ఇప్పుడు ఇందులోకి ఇలా మనం ముందుగానే తురిమేసి పెట్టేసుకున్నాం కదా, ఈ కొబ్బరిని కూడా యాడ్ చేసుకోవాలి ఇందులోకి. ఇంకా ఈ కొబ్బరి తురుము కూడా వేసుకొని ఒకసారి మొత్తం బాగా కలిసిపోయేటట్టు బాగా కలిపేసుకుందాం ఇలా స్పూన్ తోటి. ఇంకా ఇప్పుడు మిక్సీ జార్ అయితే తీసుకొని ఇలా బాగా కలిపేసుకున్నాం కదా మొత్తం ఈ రవ్వనైతే ఇందులోకి వేసుకుంటున్నాను. ఇంకా ఇదే బౌల్లోకి కొంచెం వాటర్ అయితే వేసుకొని ఇంకా ఇందులోకి అయితే వేసుకుంటున్నాను. ఇంకా ఇప్పుడు మూత పెట్టేసుకొని స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకొని ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని అయితే వేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ని కూడా వేసుకోవాలి. అలాగే ఒక పావు టీ స్పూన్ దాకా వంట సోడాను కూడా వేసుకోవాలి. ఇంకా ఈ వంట సోడా సాల్ట్ బాగా కలిసిపోయేటట్టు పిండిలోకి బాగా కలిపేసుకుందాం. మనకు పిండి అయితే ఈ విధంగా ఉండాలి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, పిండి కన్సిస్టెంట్ అయితే ఈ విధంగా అయితే ఉండాలి మనకు. ఇంకా మనం దోశ వేసుకోవడానికి పెన్నం కూడా పెట్టేసుకున్నాను. పెన్నం కూడా హీట్ అయింది మనకు. మనం దోశ వేసే ముందు పిండి మొత్తాన్ని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత ఒక గెరిటె పిండిని అయితే తీసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకుందాం.
ఇంకా ఇప్పుడు దోశ పైన అయితే మొత్తం ఆరింది కదా, తడి లేకుండా. ఇంకా ఇప్పుడు కొంచెం పైన ఆయిల్ అయితే వేసుకుంటున్నా. ఇంకొక సైడ్ కాలిన తర్వాత అయితే మరోవైపు అయితే టర్న్ చేసుకుంటున్నా. ఇంకా ఈ దోశను రెండు వైపులా బాగా కాల్చుకోవాలి. ఇంకా మనకు రెండు వైపులా బాగా కాలింది కదా దోశ అయితే. ఇంకా ఈ దోశ అయితే మనకు రెడీ అయిపోయింది. ఇంకా దీన్ని అయితే ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా. ముందుగా ఒక దోశ అయితే పెద్దగా అయితే వేసుకున్నాను కదా. ఇంకా మనకి ఏ సైజ్ కావాలో ఆ సైజ్ అయితే వేసుకోవచ్చండి. పెద్దగంటే పెద్దగా, చిన్నగంటే చిన్నగా. ఇలా కొంచెం నేనైతే లైట్గా స్ప్రెడ్ చేస్తున్నాను. ఇక్కడ చూపిస్తున్నాను కదా, అలా లైట్గా. ఇంకా ఇలా ఒక సైడ్ బాగా కాలిన తర్వాత అయితే ఇంకొక వైపుకి అయితే టర్న్ చేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇలా టర్న్ చేసుకున్న తర్వాత ఇంకా ఈ దోశ కూడా రెండు వైపులా బాగా కాలింది. ఇంకా దీన్ని కూడా ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా. ఇంకా ఇలా దోశ పిండి వేసుకొని ఒక గెరిటె పిండి అయితే వేసుకొని మనం ఎంతవరకు అయితే స్ప్రెడ్ చేసుకుంటామో అంతవరకు అయితే స్ప్రెడ్ చేసుకోవాలి. పెన్నాన్ని బట్టి స్ప్రెడ్ చేసుకుందాం. ఇంకొక వైపు కాలిన తర్వాత అయితే మరో వైపుకి అయితే టర్న్ చేసుకొని ఇంకా ఇలా పైన అయితే ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఇంకా ఇక్కడ ఆయిల్ ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, ఇంకా ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు. ఇంకా ఇది కూడా రెడీ అయిపోయింది. ఇంకా దీన్ని కూడా తీసుకుంటున్నా. ఇంక ఇప్పుడు ఇలా కొంచెం పైన తడి ఆరిన తర్వాత అయితే కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇంకా ఒకవైపు అయితే కాలింది, మరోవైపు అయితే దోశను అయితే టర్న్ చేసుకుంటున్నా. ఇంకా ఈ దోశ కూడా రెడీ అయిపోయిందండి. ఇంకా అన్నీ ఇలానే చేసుకోవాలి. ఎంతో టేస్ట్గా ఉండే పచ్చి కొబ్బరి రవ్వ దోశలు అయితే రెడీ అయిపోయినాయండి. ఇంకా ప్లేట్లకు అయితే సర్వ్ చేస్తున్నా. ఎప్పుడు ఒకే రకం దోశలు కాకుండా ఇలా వెరైటీగా పచ్చి కొబ్బరి రవ్వతో వేసి చేయండి, చాలా టేస్టీగా ఉంటాయండి. ఇంకా ఈ దోశలు అయితే చాలా సాఫ్ట్గా ఉంటాయండి, చాలా స్మూత్గా కూడా ఉంటాయి మనకు దోశలు అయితే. ఇంకా పిల్లల నుంచి పెద్దల వరకు అయితే చాలా ఇష్టంగా తింటారండి, అంత స్మూత్గా అయితే ఉంటాయి. ఇంకా మనం చట్నీ అయితే చేసుకున్నాం కదా, ఈ చట్నీని అయితే ఇక్కడ సర్వ్ చేస్తున్నా దోశ పైన అయితే. చూడండి, చాలా సాఫ్ట్గా ఉన్నాయి దోశలు అయితే. ఇంకా మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ బ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.